ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతే నమః. ఓం శ్రీ మాతాపితృ గురుదేవతాభ్యో నమః. ఓం శ్రీ Sree Paadha vallabha Nrusimha Saraswati శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ దక్షిణామూర్తి స్వామియే నమః. గురువులకే గురువు, ఆది గురువు శ్రీ దక్షిణామూర్తి పరమశివుని జ్ఞాన గురువు అవతారం. ఇతర గురువులు మాటలతో బోధనలతో శిష్యులకు బోధిస్తారు. కానీ దక్షిణామూర్తి స్వామి మాత్రం అన్నీ మౌనంగానే ఉండి శిష్యులకు కలిగిన సందేహాలను నివారిస్తాడు. శ్రీ దక్షిణామూర్తి స్వామి మధురై మీనాక్షి దేవాలయపు దక్షిణ ప్రవేశ ద్వారం వైపు దక్షిణామూర్తిగా శివుడి యొక్క శిల్పం ఉంటుంది. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం శ్రీ దక్షిణామూర్తిమీడే. శైవులు జ్ఞానప్రదాతగా శ్రీ దక్షిణామూర్తిని ఉపాసిస్తారు. శివకేశవులు వేరుకారని భావించేవారు ఇద్దరిని ఆరాధిస్తారు. శ్రీ దక్షిణామూర్తి స్వరూపం అనబడేది అతి ప్రాచీనమైన ఈశ్వరతత్వం. సృష్టి ప్రారంభంలో చతుర్ముఖ బ్రహ్మ యొక్క నాలుగు ముఖాల నుంచి వ్యక్తమైన రూపాలే సనక, సనంద, సనత్కుమార, సనత్సుజాతులు. వీరు వ్యక్తం కాగానే బ్రహ్మ వారిని మిగిలిన సృష్టిని కొనసాగించమని ఆజ్ఞాపించాడు. అందుకు వారు అంగీకరించలేదు. తమకు జ్ఞానం కావాలని అక్కడ నుండి వెళ్ళిపోయారు. జ్ఞానం కావాలని కోరుకోవడం కూడా ఒక రకమైన అజ్ఞానంతో సమానం. మనకు నియంత్రించిన విధి కర్తవ్యాలను నిర్వర్తించగా మోక్షం కోసం అడవులకు పోయే వారందరూ నిజానికి అజ్ఞానులు. శివుడు ఇది గమనించి వారి యొక్క అజ్ఞానాన్ని తొలగించాలనే తలంపుతో దక్షిణామూర్తి శ్రీ దక్షిణామూర్తి రూపంలో వారికి ప్రత్యక్షమవుతాడు. ఆ విధంగా శ్రీ దక్షిణామూర్తి ప్రథమ శిష్యులు వారే. అజ్ఞానం నశించటమే జ్ఞానం. అజ్ఞానం అహంకారాలు నశించిన తర్వాత మనిషి తేజోవంతుడైన ఋషి అవుతాడు. మనం దక్షిణామూర్తి స్వామి చిత్రపటం చూస్తూ ఉంటాం. అందులో స్వామి యొక్క పాదాల క్రింద ఉన్నది తమోగుణ రూపానికి ప్రతీక.
వాటిని మహాదేవుడు తన కాలితో హదిమి పడతాడు. అది కూడా అదృష్టమే. స్వామి కాలి కింద ఉన్న రాక్షసుడు తమోగుణం ఆనందంగా ఉండటం, అజ్ఞానాన్ని అదుపు చేసేవాడే శ్రీ దక్షిణామూర్తి. ఈ తత్వమే ఆది గురుతత్వం. దక్షిణామూర్తి స్వామి ఆది గురువు, ఆది యోగి అన్నమాట. ఆయన సమస్త జ్ఞానానికి మూలం. స్వామి యొక్క తత్వాన్ని తెలుసుకోవటం అంటేనే జ్ఞానం అనే అవగాహన కలిగి ఉండటమే. పరమశివుని ఈ రూపం సంగీత, సాహిత్యాల, యోగ, తాంత్రిక విద్యల యొక్క కలయిక. సకల శాస్త్రాల సారాన్ని తెలిసి అర్హులైన మహర్షులకు ఉపదేశం చేసిన వాడే శ్రీ దక్షిణామూర్తి. సద్గురువు లభించని ఉత్తములు ఈయన్ని గురువుగా భావించి జ్ఞానాన్ని, మోక్షాన్ని పొందవచ్చు. దక్షిణామూర్తి అంటేనే దక్షిణ దిక్కు వైపు కూర్చున్న మూర్తి. దక్షిణ దిశ మృత్యుదేవత యొక్క మార్గం అంటే కొత్తదనానికి దారి. ప్రతి శివాలయంలో కూడా శ్రీ దక్షిణామూర్తి స్వామి విగ్రహం దక్షిణ దిక్కు వైపు ఉంటుంది. దక్షిణ దిశగా ఉండే దేవతా విగ్రహం శ్రీ దక్షిణామూర్తి స్వామి ఒక్కడిదే. శ్రీ దక్షిణామూర్తి స్వామి దక్షిణం వైపు ఉన్న మర్రి చెట్టు కింద ధ్యానముద్రలో ఉంటారు. అలా ఉండే దక్షిణమూర్తి స్వామి అర్హులైన ఋషులకు తత్వబోధ చేస్తూ ఉంటారు. విశేషం ఏమంటే ఆయన బోధించేది ఏమీ ఉండదు, అంతా నిశ్శబ్దంగానే ఉంటుంది. దక్షిణామూర్తి స్వామి పరమశివుని జ్ఞానగురువు అవతారం. ఇతర గురువుల మాటలతో శిష్యులకు బోధిస్తారు, కానీ స్వామి మాత్రం మౌనంగా ఉండి శిష్యులకు కలిగిన సందేహాలు నివారిస్తాడు. స్వామివారు తను మౌనంతోనే అందరికీ బ్రహ్మజ్ఞానం పొందేటట్లు చేస్తారు. అలా మౌనంగానే ఎందుకు బోధించారు అంటే బ్రహ్మము పరమాత్మ మాటలకు మనసుకు అందని వారు కాబట్టి అలా బోధించారు. ఆది శక్తితో కూడా కలిసి ఉన్న ఈ అవతారం చాలా ప్రశాంతంగా మనోహరంగా ఉంటుంది. శ్రీ దక్షిణామూర్తి స్తోత్రంలో ఓం మౌన వాక్య ప్రకటిత పరబ్రహ్మతత్వ యువానాం అంటే ఓ శ్రీ దక్షిణామూర్తి స్వామి, మౌనంగానే భక్తులకు పరబ్రహ్మతత్వాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తున్న నీకు ప్రణామములు. మర్రి చెట్టు వేర్లు భూమిలోకి బాగా చొచ్చుకొని పోయి ఊడలతో చాలా ప్రదేశాన్ని ఆక్రమించి ఉంటుంది. దాని అర్థం ఏమిటంటే సంసార బంధంలో మనిషి కూడా అలాంటి వాడే. అలాంటి వాటి నుంచి విముక్తి పొందటమే జ్ఞానం, మోక్షం అంటే అద్వైత గురు పరంపరలో ఆది గురువు శ్రీ దక్షిణామూర్తి స్వామి. దక్షిణామూర్తి అంటేనే మాటను కొద్దిగా లోతుగా ఆలోచిద్దాం. మూర్తి అంటేనే రూపం లేనివాడని అర్థం. ఊరు, పేరు, రూపం లాంటివి లేని నిర్గుణ పరబ్రహ్మం అని అర్థం. దక్షిణానికి మరో అర్థం కుడివైపు అని అర్థం. అంటే వామభాగం ఎడమ వైపులాగా మొత్తం కలిపి దక్షిణామూర్తి అంటేనే కుడివైపున భక్తుల హృదయాల్లో సాక్షాత్కరిస్తున్నాడన్నమాట. గుండె ఎడమ వైపు కదా ఉండేది అని కొందరు అనుకుంటారు. కానీ గుండె వేరు, హృదయం వేరు. హృదయం, మనసు అనేవి ఊహాజనితాలే. దక్షిణ అనే మాట దక్షత నుంచి వచ్చింది. దక్షత కలవాడే శ్రీ దక్షిణామూర్తి. సృష్టి, స్థితి, లయలను నిర్వహించే దక్షత కలవాడినే దక్షిణామూర్తి అని కూడా అంటారు. అంతేకాకుండా ఆయన తన యొక్క చిన్ముద్ర ద్వారా ఆత్మజ్ఞానాన్ని బోధించే నిర్గుణ పరబ్రహ్మం. దక్షిణామూర్తి తెల్లగా విభూది రంగులో ఉంటారు. సిగలో అర్ధచంద్రాకారాన్ని ధరిస్తాడు. చేతుల్లో జపమాల, వీణ, పాము మొదలైనవి ఉంటాయి. యజ్ఞోపవీతాన్ని ధరించి యోగముద్రలో వెలుగులు చిమ్ముతూ ఉంటారు. ఆయన చుట్టూ ఋషులు ఆయన యొక్క బోధనల కోసం ఆసక్తికరంగా ఉంటారు. జింక చర్మాన్ని ధరిస్తాడు. ఆయన శుభప్రదుడు. దక్షిణామూర్తికి కుడివైపున జమదగ్ని, భృగు, వశిష్ఠ, నారద మహర్షులు ఉంటారు. భరద్వాజ, శౌనక, అగస్త్య, భార్గవ లాంటి వారు ఆయనకు ఎడమ వైపున ఉంటారు. స్వామికి మీసాలు, గడ్డం అనేవి ఉండనే ఉండవు. దీని అర్థం ఆయన నిత్య యవ్వనుడు, జనామరణాలకు అతీతుడు. స్వామి కూర్చున్న మర్రి చెట్టు హిమవత్పర్వత ప్రాంతంలో ఉంటుంది. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన ఉజ్జయినిలోని మహాకాళేశ్వరంలోని శివుని విగ్రహం దక్షిణం వైపు కూడా ఉంటుంది. అంటే అక్కడ శివుడు దక్షిణామూర్తి స్వరూపం అన్నమాట.
శ్రీ స్వామివారు బోధించిన జ్ఞాన వైరాగ్య మోక్షాలను అందిస్తారు. Dakshina Moorthy స్వామిని ఆరాధించి ముముక్షువులు మోక్షాన్ని పొందగలిగినారు. ఓం శ్రీ Medha Dakshina Murthy స్వామియే నమః. జయ గురుదేవ దత్త.